దిగజారిపోతారని ఎవరు ఎక్కువ మంది ఊహించలేదు. కొంతమంది ఊహించారు పదిహేను వస్తాయి, యాభై వస్తాయి, ముప్పై వస్తాయని. సో అట్లాగే ఇదివరకు తెలంగాణలో కూడా బీఆర్ఎస్ ఎంతో మంచి ఉన్నత స్థితి నుంచి ఇవాళ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. So to wait and see. Telangana రాష్ట్రం గురించి మనం ఎక్కువ మాట్లాడటం అంత మంచిది కాదు. అక్కడ ఉన్న నాయకులు మాట్లాడాలి. రాజకీయంలో మనుగడ గురించి, వాళ్ళ సర్వైవల్ గురించి రకరకాల పాలిటిక్స్, పాలిటిక్స్ లో దాని మీనింగే పాలిటిక్స్. రకరకాలుగా జరగవచ్చు, జరగవచ్చు, జరగకపోవచ్చు, పరిస్థితులను బట్టి. ఏది ఏమైనా we have to wait and watch. అరే ఇక్కడ ఆంధ్ర ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తిని నేను, వాళ్ళు పొరుగు రాష్ట్రము, వాళ్ళు వాళ్ళు కరెక్ట్ జాతీయ పార్టీ అయినా మాట్లాడవలసింది అక్కడ తెలంగాణ నాయకులు మాట్లాడితేనే అప్రాప్రియేట్ గా ఉంటుంది.
పొరుగు రాష్ట్రం కదా సార్, పొరుగు రాష్ట్రం. కానీ మీరు జాతీయ పార్టీ కదా సార్.
నేను మాట్లాడితే అంత అప్రాప్రియేట్ గా ఉండదు. నేను మాట్లాడితే కొంచెం మసాలా ఎక్కువైపోతుంది.
సార్ సార్ జగన్మోహన్ రెడ్డి తరచూ
ఆయన అవన్నీ డబ్బులు దాచుకుని ఉన్నారు కదా ఆయన ఫుల్ గా లక్షల కోట్లు ఎక్కడ పెట్టారు? అది బెంగళూరు ప్యాలెస్ లోనే పెట్టాలి, ఇంకెక్కడైనా దాయాలి, లేకపోతే షిప్పుల్లో అన్నా కంటైనర్లో అన్నా పెట్టాలి. మరి బెంగళూరులో ప్యాలెస్ లో ఉన్న చూసుకోవడానికి వెళ్తున్నట్టున్నారు అప్పుడప్పుడు, తలుపులు తీసి తాళాలు తీసి. అలా బెంగళూరు మీద ఒకసారి రైడ్ చేయాలి కదా. మన వాళ్ళు ఏం కామ కూర్చున్నారు? వెళ్ళి ఒక సిఐడియో సిబిఐయో ఏసీబీఓ ఏదో ఒకటి ఉంటుంది కదా.
మీ వల్లే
ఇంకా సిబిసిఐడి ఉంది, ఇంకా రకరకాలు ఉన్నాయి. ఒకసారి వెళ్ళి విజిట్ చేయాలి.
వాళ్ళ మీద జగన్ నమ్మకం లేదు కదా సార్.
జగన్కి నమ్మకం లేదు కానీ మాకు నమ్మకం ఉంది.
ఎవరు
ఆంధ్ర ఆంధ్ర పోలీస్ మీద మాకు నమ్మకం ఉంది. ఏదైతే ఇప్పుడు మనం బంగ్లాదేశ్ లో జరిగిందో అది బంగ్లాదేశ్ లో రోడ్డు మీదకి వచ్చారు. ఇక్కడ రోడ్డు మీదకి రాకుండా ఓట్ల రూపంలో చూపించారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అవుట్. ఇంకా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ సిపి అనేది ఇంకా జీరో పోతుంది, దాంట్లో ఏమి డౌట్ లేదు, ఏమి no doubt about it.
Sir ఇంకోటి
Y C P అండి కంపు కంపు కొట్టేస్తుంది మా దగ్గరికి వస్తే, మమ్మల్ని కూడా నాశనం అయిపోమంటారు ఆ వాళ్ళని తీసుకుని. మరి వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఏదో ఒక ఒక హోదా కనుకిస్తే, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి హోదా కనుకిస్తే మాకు కూడా ఇవ్వాలి కదా.
మీరు అధికార పార్టీలో ఉన్నారు సార్,
అరే కరెక్టేనండి, అధికార పార్టీలో ఉన్నా ఏదో హోదా అయితే ఇవ్వాలి కదా మాకు కూడా.
మీరు జగన్ పోటీ పడతారు.
మూడే కదా మాకు వాళ్ళకి తేడా.
అలాగైతే అలాగైతే జనసేనకి ఇరవై ఒకటి ఉన్నాయి కదా సార్.
అవును, జనసేనకు ఆల్రెడీ ఆయన ఫ్లోర్ లీడర్ కాబట్టి ఆయనకు ఉంది, ఆయనకు హోదా ఆల్రెడీ ఉంది. హిమాలయాలకు వెళ్ళి ఒక సంవత్సరం తపస్సు చేసుకుంటే కొంత ఆయన మనస్తత్వం మారేదానికి అవకాశం ఉంటుంది. ప్రశాంతంగా మళ్ళీ ఇంకా ఫోర్ ఇయర్స్ మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి నేను మారిపోయాను, నేను తపస్సు చేసుకుని వచ్చాను అని చెప్పి శాంతియుతంగా ఆయన ప్రజల్లోకి మళ్ళీ తిరగ తిరగడానికి ఉంటుంది.